హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే, నేను మోక్ష బర్త్డేకి వెళ్ళాను కదా, ఆ డే అంతా ఎలా ఎంజాయ్ చేశాను ఏంటనేది చూసేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఊర్లో పొలాలు అవి చూడడానికైతే వెళ్ళామండి. అంటే అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసాను నేను, మొత్తం ఓవరాల్గా అయితే తీయలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మేమైతే ముందుగా అక్కడ కొండ ఉంటుంది, కొండ ముందేమో ఏర్లాగా వస్తూ ఉంటుంది వాటర్, అది చూడడానికైతే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఇదేంటంటే ఫొటోస్, ఇన్స్టా రీల్స్ చేసుకున్న వాళ్ళకి ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చని పొలాల మధ్య అండ్ బ్యాక్ సైడ్ కొండ అండ్ ఆ పక్కన వాటర్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంది లొకేషన్. ఎక్కడ ఏంటో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చల్లని వాతావరణంలో పచ్చని పొలాల మధ్య ఉంటే అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందో. సిటీ లైఫ్ అంటాం కానీ సిటీ లైఫ్ కంటే విలేజ్ లైఫే బెటర్ అనిపించింది నాకైతే. మీ ఒపీనియన్ ఏంటనేది నాకు చెప్పండి. అండ్ ఇలాగ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే. మోస్ట్లీ మనం వీడియోస్ చేసిన వాళ్ళకైతే ఈ లొకేషన్ బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మేము బయట ఉండిపోయామండి. అసలు బర్త్డేకి డెకోర్ అది మేమే చేసుకోవాలనేది మర్చిపోయాము. అంత బాగా అనిపించింది మాకైతే. నెక్స్ట్ ఇంకేంటంటే పొలాల మధ్యలోకి వెళ్ళి ఇంకా రీల్స్ అవి తీసుకున్నాము. ఆ వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేశాను అండ్ ఇందులో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకేంటంటే మేమైతే పొలంలోకి వెళ్ళామండి. అక్కడ చాలా బాగా నచ్చిందని చెప్పేసి ఇంకా పొలంలో అయితే ఫుల్ రచ్చ రచ్చ చేసేసాము మేమైతే. ఇంకా ఫస్ట్ రీలు నాది, సంధ్యది అయితే ఫస్ట్ రీల్ ఇది. అండ్ మోక్ష నేను అలాగ వీడియోస్ అవి చేసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే మోక్షకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చానమాట. అది ఎలా రియాక్ట్ అయ్యింది ఏంటనేది చూసేయండి. ఫుల్ లెంత్ వీడియో కావాలంటే ఆల్రెడీ అప్లోడ్ చేసాను, వెళ్ళి చూసేయండి. అండ్ ఇలాగ కొన్ని రీల్స్ అవి తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. మోస్ట్లీ నాకు బాగా నచ్చింది పల్లెటూరు వాతావరణము, చల్లని వాతావరణంలో పచ్చని పొలాల మధ్య అలాగా ఉంటే అంత హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే అలా రీల్స్ అవి తీసేసాము. ఇంకా టైం అయిపోయింది చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ డెకోర్ అది చేయాలని మర్చిపోయాము మేము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి డెకోర్ అయితే చేసుకున్నాము. మాకు వచ్చినట్టుగా సింపుల్గా ఇలా చేసుకున్నాము. డెకోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉందో చెప్పండి. అండ్ కేక్ ఇది. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా మాకు నచ్చినట్టుగా చేసుకున్నామండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది చెప్పండి. అండ్ మా బేబీ గర్ల్కి కూడా బర్త్డే విషెస్ చేయండి. అండ్ ఇక్కడ అయితే మేము అలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో అవి కూడా అప్లోడ్ చేశాను. ఎలా ఉన్నాయి ఏంటని చెప్పండి. Do you like, share, subscribe my channel. Thank you for watching.